వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు. ఇంత దుర్మార్గ సంవత్సరాన్ని నేను చూడలే వరకు. ఇంత దుర్మార్గం కూడా చేస్తాడా ఎవడన్నా? ఎందరో రాజకీయ నాయకులను చూసినాను నేను, ఇంత దుర్మార్గం చేసిన ఇది నేను చూడలే. వచ్చినాడు ఏదో చేస్తాడు, వచ్చినాడు ఏదో చేస్తాడు, ఏమి చేసింది లేదు. నాశనం చేసేసి పూసినాడు ప్రజల్ని.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చినావు? ఈ మాదిరిగా రోడ్డు పైన కాయలు పోసి తొక్కించేదానికి వచ్చినావు. మా కడుపులు కాలుతా ఉండదయ్యా. సంవత్సరం రోజులు కష్టపడితే కానీ ఈ పంట రాదు మాకు. రెండు రోజులుగా మార్కెట్ యార్డ్లో మేము అమ్ముకోలేక మంచి ధరకు లైన్ సరుకు అమ్ముకునేదానికి లేకుండా దీనికి మా మాకు వచ్చిన నష్టాన్ని ఎవరు కట్టిస్తారు? ఎవరు?
అందరికీ నమస్తే అండి. ఈ వీడియో విన్నారు కదా, స్వయంగా బంగారుపాల్యం మామిడి రైతులే జగన్మోహన్ రెడ్డి పర్యటన గురించి స్పష్టంగా క్లియర్గా చెప్తున్నారు. స్టార్టింగ్లో ఒక పెద్ద ఆయన మాట్లాడారు, విన్నారా? ఆయన డెబ్బై ఏడేళ్ల జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వచ్చుద్దని ఆయన ఇప్పటి వరకు కూడా ఊహించలేదంట. బహుశా ఎవరు ఊహించరు, ఎందుకంటే అంతవరకు వచ్చిన పంట చేతి వరకు వచ్చింది. ప్రభుత్వం గిట్టుబాటు ధర కోసం వాళ్ళు ఏదో వాళ్ళ పోరాటం ఏదో వాళ్ళు చేస్తున్నారు, బాగానే ఉంది. ఒకవేళ ప్రభుత్వం స్పందించి కర్ణాటక కంటే మన రాష్ట్రం ఎక్కువే వేస్తుంది, అంతా బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఉన్న పంటను కాస్త రోడ్డు పాలు చేసేసి మొత్తం రోడ్డు మీద ఉంపేసి తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు, సర్వనాశనం చేసేసాడు. ఇవాళ ఆ రైతుల బాధ ఎవరు తిరుగుతాడే? వెళ్ళేవు రాజకీయంగా నీ స్వలాభం కోసం నీకు పేరు రావడానికి తొక్కుకుంటా పోయావు. మన సాక్షిలో పెద్ద పెద్ద డిబేట్లు, రైతులు ప్రభుత్వం పైన కోపంతోనంట వాళ్ళు పండించిన పంటని రోడ్ల పైన ఉంపేశారంట. ఎవడన్నా నమ్ముతాడు అసలు? అక్కడ రైతులు మాట్లాడుతున్నారు. నిన్న ఆ మామిడి పొల రైతు ఎవరైతే ఉన్నారో అతనే స్వయంగా ఒక వీడియో రిలీజ్ చేశాడు. సైకోలు పర్యటనలో భాగంగా మాకు మామిడికాయలు కావాలని చెప్పేసి అని ట్రాక్టర్ల పైన లోడ్ తీపించుకొని నా పంటనే రోడ్డు పాలు చేసేసారు, నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదని చెప్పేసి అని మాట్లాడారు కదా. మరి ఇకనైనా సిగ్గుపడాలి కదండి మీరు. మరి ఎవరికైనా మీరు చెప్పేది నీతులు ఇక్కడ మీరు చెప్తే జనాలు నమ్ముతారా? నమ్మే స్టేజ్లో ఉన్నారా జనాలు? కాబట్టి ఇకనైనా ఇలాంటి పనులు మానుకోవాలని చెప్పేసి అని నేను జగన్మోహన్ రెడ్డి గారికి సూచిస్తున్నా. ఎందుకంటే మీరు ఎక్కడైనా అడుగు పెట్టారనుకోండి అది సర్వనాశనం. ఆ విషయం మాకు బాగా తెలుసు. మీకు ఎప్పుడు కూడా మీరు పర్యటనల పేరుతో బయటికి వెళ్ళమాకండి, ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడమాకండి. గాడిదలు కాస్తున్నారు, అవి కాస్తున్నారు, ఇవి కాస్తున్నారు అంటే మిమ్మల్ని కూడా అలాగే అడుగుతారు. నువ్వు వెళ్ళి నన్ను గాడిదలు కాసావా, ఏం చేసావు, మొత్తం సర్వనాశనం చేసి పెట్టున్నావు. అది గుర్తుపెట్టుకోవాలి బాగా.